Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. High court group two T G S P విషయంలో ఇచ్చినటువంటి ఆదేశాలని మనం గమనిస్తే రెండు వేల పదహారులో జరిగినటువంటి ఎగ్జామ్ ఎందులో అయితే ఐదు లక్షల మంది అటెండ్ అయ్యారో అది మళ్ళీ రీవాల్యూట్ చేయడము. ఇంకొకటి దాంట్లోనే అప్పుడు జరిగినటువంటి సెలక్షన్ ప్రాసెస్ లో వెయ్యి ముప్పై రెండు మంది సెలెక్ట్ అయ్యారు. ఆల్మోస్ట్ ఆల్సో ఇన్ని ఇయర్స్ నుంచి వాళ్ళు జాబ్ చేస్తూ ఉన్నారు, ఇంకా ప్రమోషన్ లిస్ట్ లో కూడా ఉన్నారు. సో వాళ్ళ సైడ్ యాంగిల్ ఒకటి ఉంది. అప్పుడు ఉన్నటువంటి పేపర్స్ ని ఇప్పుడు ఐదు లక్షల మంది students papers almost all four papers అంటే twenty lakhs papers eight week deadline లో కరెక్ట్ చేయాలని కూడా ఆదేశాలు ఇచ్చింది. సో ఈ నేపథ్యాన్ని మనం గమనిస్తే ఇది స్టూడెంట్స్ మీద ఎటువంటి ఎఫెక్ట్ చూపిస్తుంది? ఎవరైతే ఉన్నారో కొందరు నష్టపోయాము బబ్లింగ్ ఎర్రర్స్ వల్ల తమకు జస్టిస్ జరుగుతుందని ఒకవైపు నమ్ముతున్నారు. ఇంకొక వైపు ఎవరైతే ఆల్రెడీ జాబ్స్ వచ్చి ఉద్యోగాలు చేస్తూ ఉన్నారో వాళ్ళ జాబ్ రిస్క్ లో పడుతుందని వాళ్ళు భయపడుతూ ఉన్నారు. ఎందుకంటే group one group two exams అన్ని కూడా చాలా కష్టపడి ఎన్నో ఇయర్స్ ట్రైనింగ్ తీసుకుంటూ ఎంతో డబ్బు ఇన్వెస్ట్ చేస్తూ విద్యార్థులందరూ కూడా ఎంతో కష్టపడుతూ ఉంటారు. సో ఈ ప్రాసెస్ ఈ పరిణామాల గురించి మనతో మాట్లాడడానికి Osmania university research research scholar Kiran గారు ఉన్నారు. అలాగే సీనియర్ జర్నలిస్ట్ నరేంద్ర గారు ఉన్నారు. ముందు కిరణ్ గారు మీతో మొదలు పెడతాం. మీరు చెప్పండి, అసలు ఈ పరిణామాన్ని ఈ జడ్జి ఈ హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాన్ని మీరు ఎలా చూస్తూ ఉన్నారు?
మేడం, ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలండి. యాక్చువల్గా నా పేరు కిరణ్ కుమార్, నేను ఉస్మానియా యూనివర్సిటీలో రీసెర్చ్ స్కాలర్ని. ఓకే రీసెర్చ్ స్కాలర్ని నేను పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో జేఆర్ స్కాలర్ని. అయితే ఈ ఇప్పుడు ఈరోజు మనము మాట్లాడుకుంటున్న సందర్భము మనకి టూ థౌజండ్ ఫిఫ్టీన్లో అండ్ సిక్స్టీన్ రెండు కలిపి ఇచ్చిన టూ గ్రూప్ టూ నోటిఫికేషన్ మీద మనకి మొన్న నవంబర్ నైన్టీన్త్కి హైకోర్టు మనకి ఇలాంటి తీర్పునిచ్చింది. అయితే ఇది హండ్రెడ్ పర్సెంట్ మేము దాన్ని అంగీకరిస్తాం మేడం. అంటే ఎందుకంటే అది చాలా మంచి సందర్భం. అది బేసిక్గా లేట్ అయినా పర్లేదు, జస్టిస్ అయితే వచ్చింది అని నమ్ముకున్న వాళ్ళకి ఒక మంచి ఆ ఉద్దేశం అది. అంటే ఇలా ఇలా ఎందుకు చేయాలి, ఇలా మేము ఎందుకు సపోర్ట్ చేయాలి అనే కోణంలో ఆలోచించినప్పుడు ఆ ఫస్ట్ ఆఫ్ ఆల్ మేడం, మేము కూడా ఇక్కడ గ్రూప్ వన్ రాసిన వ్యక్తులమే ఉన్నాం. ప్రజెంట్ మొన్నటిదాకా గ్రూప్ వన్ రాసిన వ్యక్తులమే ఉన్నాం. అయితే ఇందులో కూడా కొన్ని ఇబ్బందులు జరిగినాయి. అవి అయితే లాస్ట్ కి ఎన్ని ఏళ్ళకైనా కూడా ఇది కూడా రేపటి కాలంలో ఇలా జరుగుతది అని మాలాంటి వాళ్ళకి కూడా మళ్ళీ అవకాశం వస్తది అని ఒక ధైర్యం అనేది మాకు చాలా మంచి ఉద్దేశం ఇచ్చింది. ఇంకోటి ఏంటంటే చాలా కష్టపడి చదువుతారు మేడం. ఎంత సింపుల్ గా మనము ప్యాంపరింగ్ ఓఎంఆర్ షీట్లను అట్లా చేసి ఇలా చేసి అంత సింపుల్ గా అది అంత ఈజీగా తెచ్చుకోవడం అనేది ఉంది అనేటట్టుగా ఉంటే ఈ మన అశోక్ నగర్లలో అక్కడిక్కడ కష్టపడి రూమ్లలో రెంట్ ఉండి ఆ ఆ తెల్లన్నంలో అదే పచ్చడేసుకొని తినుకుంటా వాళ్ళు ఉండే ఇబ్బందులు నేను కళ్ళారా నేను కూడా చూశాను మేడం. మేము యూపీఎస్సీ ప్రిపేర్ అయ్యేటప్పుడు అది తక్కువ కష్టం కాదు మేడం, చాలా కష్టం. అలాంటి ఉద్దేశాలు ఉన్నాయి. అయితే ఏదైతే నేను మనకి హైకోర్టు చెప్పిందో అది అక్షరాల కరెక్ట్, చాలా చాలా కరెక్ట్ గా వాళ్ళు చెప్పారు. దాన్ని మేము సమర్థిస్తున్నాం హండ్రెడ్ పర్సెంట్. మాకైతే చాలా ధైర్యాన్ని ఇచ్చింది. రేపటి కాలంలో మేము మళ్ళీ ఇదే అంశంగా తీసుకొని మొన్న జరిగిన గ్రూప్ వన్ అంశాన్ని కూడా మేము ముందుకు తీసుకెళ్లాలని చూస్తున్నాము.
అయితే నా ఉద్దేశం ప్రకారము ఇప్పుడు ఉద్యోగాలు ఎవరైతే పోగొట్టుకునే వాళ్ళు ఉన్నారో ఈ కాన్సెప్ట్ లో వాళ్ళని మనము అంటే వాళ్ళ తప్పుగా చూడొద్దు మేడం. నాకు తెలిసి ఒక సిస్టమ్ ఫెయిల్యూర్ అయింది వాళ్ళకి. సిస్టమ్ ఫెయిల్యూర్ వల్ల వాళ్ళు విక్టిమ్స్ అవుతారు కానీ వాళ్ళ వాళ్ళని మనం బ్లేమ్ చేయకూడదు నా ఉద్దేశం ప్రకారం. ఆ కాకపోతే వాళ్ళకి ఇప్పుడు నిజంగా వాళ్ళు దాదాపు ఒక ఆరేళ్ళ సర్వీస్ చేశారు కాబట్టి వాళ్ళకి ఆ చాలా ఇబ్బందులే ఉండొచ్చు. కానీ ఎండ్ ఆఫ్ the డేకి మనం కొద్దిగా న్యాయపూరితంగా ఆలోచించాలి మేడం. ఎన్ని పరిస్థితులైనా ఎన్ని సంవత్సరాలైనా కూడా మనం న్యాయపూరితంగానే ఆలోచించాలి. కాబట్టి వాస్తవానికి మా సబ్జెక్ట్ పరంగా చెప్పుకోవాలనుకుంటే మా సబ్జెక్ట్ మాది పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. అయితే ఇట్లా ఒక రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఎట్లా చేయాలి, ఏం చేయాలని మనకి చాలా కమిటీస్ చెప్పింది మేడం. మనకి ఆ ఫస్ట్ అసలు గ్రూప్ టూ ఈ యొక్క అంశం మొత్తం కూడా Satish Chandra committee nineteen eighty nine లో ఒక కమిటీ చెప్తుంది మేడం. ఎగ్జామ్ ప్రొసీజర్ ఎట్లా పెట్టాలి, ఏం చేయాలి అని ఒక ప్రొసీజర్ చెప్తుంది. దాంతో పాటు ఆ ఇది ఎంత ఫేర్నెస్ ఉండాలి, ఎలా చేయాలని సతీష్ చంద్ర కమిటీ చెప్తుంది. మళ్ళీ దీంట్లో మెరిట్ బేస్డ్ గా సెలెక్ట్ చేయాలని కోతారి కమిటీ చెప్తుంది మనకి సెవెంటీ సిక్స్ లో వస్తుంది. ఆ తర్వాత మనకి T S R Subrahmanyam committee public trust ఉండాలి ఒక ఎగ్జామ్ మీద. ఇప్పుడు ట్రస్ట్ పోయింది మేడం, గవర్నమెంట్ మీద ట్రస్ట్ పోయింది. అట్లా పోకుండా ఉండాలి అంటే ఉండాలి అంటే ఫేర్ గా జరగాలి. ఇప్పుడు కూడా మనము రాబో ఇప్పుడు మొన్న చూసిన సందర్భాలలో కూడా రెండు ప్రిలిమ్స్, ఒక ప్రిలిమ్కి ఒక హాల్ టికెట్, మెయిన్ కి ఒక హాల్ టికెట్, అదొక సమర్ సందర్భము, ఇవన్నీ చూస్తానే ఉన్నాం మనం. అట్లా అక్కడ కూడా ఓఎంఆర్ ట్యాంపరింగ్ ఇలాంటి ఇష్యూలని మనం ఆరో అప్పట్లో చూసి కనీసము సరే ఈ రోజుకైనా న్యాయం దొరికిందని చాలా మంది ఆశపడిన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. దాన్ని మేము హండ్రెడ్ పర్సెంట్ ఇది ఇంకోటి ఏంటంటే మేడం, ఆ మనకి ఇది డైరెక్ట్ గా ఆర్టికల్ ఫోర్టీన్ కి కానీ సిక్స్టీన్ కి కానీ ఆ మన ఆర్టికల్ ట్వంటీ వన్ కి కానీ ఇవన్నిటికీ కూడా ఉల్లంఘించింది అట్లా ఎగ్జామ్లు పెట్టడం. ఆల్రెడీ టెక్నికల్ టీం వాళ్ళు చెప్పినాక కూడా వాళ్ళు అది పట్టించుకోవడం మీద ఒక పబ్లిక్ సర్వీస్ కమిషన్ మేడం, మనకి కాన్స్టిట్యూషన్ ఆర్టికల్ ఉంటుంది వాళ్ళకి, article three fifteen three twenty వాళ్ళ ఫంక్షన్స్ గురించి ట్రాన్స్పరెన్సీ ఉండాలి. ట్రాన్స్పరెన్సీ లేకుండా ఇలాంటి వర్క్స్ ఇట్లా చేయడం అనేది ఆ, అయితే నేను నిన్న ఇంకో వార్త కూడా చూడన్నాను, మళ్ళీ వీళ్ళు తిరిగి ఇంకో కేసు వేస్తారు, పిటిషన్ వేస్తారు అనే ఒక దాని మీద కూడా ఉంది. కానీ వాస్తవానికి అయితే మన ఛాలెంజింగ్ థింగ్ అయితే ఈ ఎయిట్ వీక్స్ లో ఇంతమంది పేపర్ కరెక్షన్ అంటే మళ్ళీ ఆశ్చర్యం, అంటే కొద్ది కష్టమైన పని మేడం, అది ఛాలెంజింగ్ ఇష్యూ. ఆ కానీ ఎటకేలకి ఏదైనా కానీ ఆ ఏదైతే గవర్నమెంట్ తీసుకుందో అది మంచి ఉద్దే ఏదైతే మన హైకోర్టు తీసుకుందో అది మంచి అభిప్రాయము, అంటే అది కరెక్ట్ గా న్యాయబద్ధంగానే వచ్చిందని నా ఉద్దేశం madam. Voice
Thank you Kiran గారు. నరేంద్ర గారు, మీరు చెప్పండి. కిరణ్ వచ్చి ఇదంతా న్యాయబద్ధంగా జరిగింది అంటున్నారు. So through your journalism experience మీరు చెప్పండి, దాదాపుగా ఇది ఈ మధ్య జరుగుంటే one year two years back exam అయితే ఒక రకంగా చూడొచ్చు ఈ పరిణామాన్ని. దాదాపు రెండు వేల పదహారులో జరిగిన ఎగ్జామ్ రెండు వేల ఇరవై ఐదులో జరగడం, దీనివల్ల ఇప్పటికే కొందరు జాబ్స్ లో చేస్తూ ఉన్నాం, ఇప్పుడు ఇది రీవాల్యుయేషన్ చేయడము, రిజల్ట్స్ తీసుకురావడం, దీన్ని మీరు ఎలా చూస్తూ ఉన్నారు? ఎప్పుడు గ్రూప్ వన్ గ్రూప్ టూ అన్నా ఏదో ఒకటి జరుగుతూనే ఉంటుంది Telangana లో, మీరు ఎలా చూస్తున్నారు ఈ పరిణామాన్ని?
ఇది కేవలం ఒక Telangana కే కాదు, అనేక రాష్ట్రాల్లో స్టేట్ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఇటువంటి పరిస్థితులు అనేక రాష్ట్రాల్లో పెద్ద పెద్ద కుంభకోణాలు జరగటం, అనేకమైన ఆరోపణలు రావటం, కోర్టులకు వెళ్ళటం, ఇది మొత్తం రాష్ట్ర ప్రభుత్వాల యొక్క ఉద్యోగాలను ఎంపిక చేయటంలో వారి యొక్క ఘోరమైన వైఫల్యాన్ని, ఘోరమైన అసమర్థతని తెలియజేస్తుంది. మరో వంక న్యాయ మన న్యాయ వ్యవస్థ కూడా ఎంత దారుణంగా ఉందో, ఒక పది సంవత్సరాల పాటు తర్వాత ఇవాళ తీర్పు ఇవ్వటం, దాన్ని ఆ యొక్క ఇష్యూ యొక్క సీరియస్నెస్ని, దాని యొక్క ఇంపార్టెన్స్ని తీసుకొని వాళ్ళ అర్ధరాత్రి పూట వెళ్ళిపోయి సుప్రీంకోర్టు తలుపు తట్టితే అరెస్ట్ చేయవద్దని పలుకుబడగలిగిన వాళ్ళకి రక్షణ కల్పిస్తున్నటువంటి న్యాయస్థానాలు ఈ విధంగా కొన్ని వేల మంది విద్యార్థుల భవిష్యత్తు, యువకుల యొక్క భవిష్యత్తు వాడుకుంటున్నటువంటి ఇటువంటి విధానాలు, పరిస్థితుల పట్ల ఇంత ఉదాసీనంగా న్యాయస్థానం కూడా వ్యవహరించిందా అనేటువంటి అనుమానం కలుగుతుంది.
హ్మ్.
దీనికి మొత్తానికి అసలు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఏర్పాటు, వాటిలో ఉన్నటువంటి సభ్యుల నియామకం, వాటి నిర్వహణ తీరే లోపభూయిష్టంగా ఉంది. ఇది రాజకీయ ప్రేరేపితంగా ఉంది. అధికారంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు వీటిని ఒక పార్టీ విభాగాలుగా పరిగణిస్తూ వాళ్ళ రాజకీయ ఏజెండా మీద రుద్దడంగా జరుగుతుందని చెప్పొచ్చు.
హ్మ్.
దాన్ని యూపీపీ యూపీపీఎస్సి ఉంది, దాంట్లో కూడా దాంట్లో సభ్యులందరినీ కూడా అంత ప్రొఫెషనల్ గా నిపుణులు ఉన్న వాళ్ళని, కేవలం నైపుణ్యం ఉన్న వాళ్ళని వాళ్ళ యొక్క అర్హతను బట్టి నియమిస్తారు. అలాగే ఇది ఆడిటర్ని చార్టర్ అకౌంటెంట్ ఎగ్జామ్ కండక్ట్ చేసేటువంటి ఇన్స్టిట్యూట్ ఉంది. ప్రొఫెషనల్ బాడీ చాలా సమర్థవంతంగా పరీక్షలు నిర్వహించటం, ఎంపిక చేయటం ఇవన్నీ జరుగుతూ ఉంటే ఈ అనేక రాష్ట్రాల్లో, మధ్యప్రదేశ్లో జరిగింది, అనేక రాష్ట్రాల్లో ఇటు ఉత్తరప్రదేశ్లో జరిగింది, ఈ విధమైనటువంటి ఆరోపణలు రావటం, ఈ ఉద్యోగాల ఎంపిక అసలు ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇవ్వటమే చాలా తగ్గిపోయింది. అది అలా ప్రతి రాష్ట్రంలో కూడా లక్షల సంఖ్యలో ఉద్యోగాలు భర్తీ కాకుండా ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వంలో అయితే ఎన్ని లక్షలు ఉన్నాయో తెలియదు. అసలు అంతా కూడా ఫ్రాంచైజీ మీద ప్రైవేట్ వాళ్ళకి ప్రభుత్వ సర్వీసుల్ని అమ్ముకుంటూ అసలు ఉద్యోగ అసలు రెగ్యులర్ గా పనిచేసే ఉద్యోగాలు లేకుండా ప్రభుత్వాలని నడిపేటువంటి మార్గాల్ని వాళ్ళు అన్వేషిస్తున్నారు, చూస్తున్నారు. అనేక యూనివర్సిటీస్ లో అధ్యాపకులు లేకుండా అలా ప్రొఫెసర్ ఉస్మానియా వంద సంవత్సరాలు నిన్న ఉస్మానియా లాంటి యూనివర్సిటీస్ లో ఇవాళ ఒక హెడ ఒక డిపార్ట్మెంట్ కూడా క్వాలిఫై అయిన ప్రొఫెసర్ ఉన్నారా అంటే నాకు అనుమానం కలుగుతుంది అనమాట. అటువంటి దృష్టిలో ఈ ప్రభుత్వాలు కూడా ఒక దివాలాకోరు విధానం అవలంబిస్తున్నాయి. వాటికి వారి యొక్క సమస్యలతో పాటు ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క పనితీరు అనేది దారుణంగా తయారు కావటం వల్ల ఇటువంటి పరిస్థితులు ఏర్పడుతుంది. వీటి మీద అలా ప్రభుత్వ రాజకీయ జోక్యం లేకుండా ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు స్వతంత్ర ప్రతిపత్తి కల్పించి పనిచేసే విధానంగా, నిపుణులతో సమ పనిచేసే విధానంగా ఒక విధానాన్ని మనం యూపీపీఎస్సి మోడల్లో మనం చేపడితే కానీ ఇటువంటి సమస్యల నుంచి మనకి పరిష్కారం లభించదని అనుకోను.
Thank you Narendra గారు. సో కిరణ్ గారు, మీరు ఒక ఒక సైడ్ మాట్లాడుతున్నారు, నరేంద్ర గారు ఇంకో సైడ్ మాట్లాడుతున్నారు కాబట్టి మీరు as per judgement is concern మీరు జస్టిస్ జరిగింది, ఇప్పటికేం జరిగింది అంటున్నారు.
మేడం. <chuckles> అవును.
కానీ ఇంకొక యాంగిల్లో చూస్తే దాదాపు తొమ్మిదేళ్ళు అంటే ఆల్మోస్ట్ ఆల్ డిసెంబర్ ఎండ్కి వచ్చాం కాబట్టి అనుకోవచ్చు.
అవును మేడం.
ఒక దశాబ్దం తర్వాత ఎవరైతే ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు రీవాల్యుయేషన్ లో కొందరు క్యాండిడేట్ సెలెక్ట్ అయ్యి ఉన్నారనుకోండి, ఇప్పుడు కొత్త క్యాండిడేట్స్ వాళ్ళకి వాళ్ళ లైఫ్ లో వాళ్ళ కెరీర్ లో ఒక యూత్ కి ఒక టెన్ ఇయర్స్ టైం పోవడం అన్నది మేబీ వాళ్ళు ఇంకా ఎగ్జామ్స్ రాయాలన్న స్పిరిట్ ని కోల్పోవచ్చు.
అవును మేడం.
ఇంకెందుకు, ఇంక ఇంట్లో కూడా ఒకళ్ళ మీద డిపెండెంట్ గానే ఉండాలి కదా గవర్నమెంట్ జాబ్స్ కి ప్రిపేర్ అవ్వడం అంటే.
అవును.
సో ఈ టైం కోల్పోవడం, ఇప్పుడు జస్టిస్ రావడం వేరు, ఒకవేళ వాళ్ళు సెలెక్ట్ అవ్వడం వేరు, ఈ పదేళ్ల కాలాన్ని కోల్పోవడాన్ని ఎలా చూస్తున్నారు?
అంతే.
దాన్ని భర్తీ చేయడం ఎలా? పది పది ఒకటి రెండేళ్ళు అయితే పర్లేదు, ఇన్నేళ్ల ఈ కాల పరిమితిని మీరు ఎలా?
అవును మేడం. హ్మ్. మేడం హండ్రెడ్ పర్సెంట్ ఇది ఒక నరక వేదన లాగానే ఉంటుంది మేడం. ఈ పది సంవత్సరాలు ఎవరైతే వాళ్ళు దానికోసం పోరాడుతున్నారో, పైగా కోర్టులో తిరుగుతూ రేపు వస్తుంది ఎల్లుండి వస్తుంది అని దీని గురించి ఆశ పెట్టుకొని పరిగెత్తు ఉండడం, ఇది ఇది చాలా ఇబ్బందికరమే మేడం. కాకపోతే వాస్తవానికి ఇలాంటి ఉద్యోగం ఒకటి, ఇది ఒక గ్రూప్ టూ ఉద్యోగము అంటే స్టేట్ వైడ్ గా మనకి గ్రూప్ టూ లెవెల్లో ఉద్యోగము అన్నప్పుడు దీంతో మన కెరీర్ కానీ మన భవిష్యత్తు కానీ మన కుటుంబ విధానాలు కానీ మన లైవ్లీహుడ్ అంతా కూడా చాలా తీరుగా మారిపోతుంది మేడం. దానికోసం ఒక పదేళ్ళు వాళ్ళు యుద్ధం చేసినంటే ఇప్పుడు ప్రిపరేషన్ కూడా పదేళ్ళు యుద్ధం చేస్తున్నారు మేడం. ఒక్కొక్కరు ఒక అన్న పదిహేను ఏళ్ళు చదివిండు మన గ్రూప్ వన్ లో డిఎస్పీ కొట్టి అట్లా ఉన్నారు మేడం. వెయిట్ చేసే వాళ్ళు, వెయిట్ చేసిన వాళ్ళు ఉన్నారు. అయితే దీంట్లో నేను ఇది చాలా సింపుల్ గా అయితే తీసుకోవడానికి అదొక చాలా నరక వేదన, కానీ ఎండ్ ఆఫ్ the day కి లాస్ట్ సక్సెస్ అనేది వచ్చింది. లాస్ట్ కి మనం గెలో ఏదైనా మనకి అంటే ఎంత ప్రయత్నించినా రేపటి కాలంలో నాకు ఒక సక్సెస్ ఉంటది, ఒక ఒక నమ్మకం వస్తది, నేను గెలవగలుగుతాను అని ఒక నమ్మకం అనేది ఇది ఇట్లా ఈ రోజు జడ్జిమెంట్ మనకి చెప్పడం అనేది అవతల వాళ్ళ ప్రతి ఒక్క ఆస్పిరెంట్ కూడా అవునులే నేను ప్రయత్నిస్తే నేను చేయగలుగుతాను, నేను ఉండగలుగుతాను అని వాళ్ళకంటూ ఒక మంచి ఆ ధైర్యాన్ని తెచ్చి ఇచ్చే అవకాశం మేడం ఇది బేసిక్ గా.
Thank you Kiran. Narendra గారు మీరు చెప్పండి, మీరు ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఫ్లాస్ ఇట్లాగే ఉన్నాయి స్టేట్ వి చూసుకుంటే అన్నారు. సో కొంత ఇట్లాంటివి జరుగుతూ ఉండడము, స్టూడెంట్స్ అప్పుడు ప్రొటెస్ట్ చేస్తూ ఉండడము, తర్వాత ఇటువంటివి రావడము ఒక ప్రక్రియగా కనబడుతున్న క్రమంలో ఇటువంటి తప్పులు జరగకుండా ఉండాలంటే ఎంత స్ట్రిక్ట్ గా ఉండాలి, ఎటువంటి మార్పులు రావాలి ముఖ్యంగా ఈ గ్రూప్ వన్ గ్రూప్ టూ విషయంలో?
అసలు కొద్ది మందికి ఉద్యోగాలు ఇవాళ పదేళ్ళ పాటు వచ్చినా కూడా తర్వాత వాటి కొన్ని వేల మంది వాటి కోసం ఎదురు చూస్తున్నారు. ఉన్న ఉద్యోగ ఉద్యోగాల్లో ఒక కానిస్టేబుల్ పోస్ట్ కోసమే ఇవాళ వేల మంది లక్షల సంఖ్యలో అప్లై చేస్తున్నారు. కాబట్టి వచ్చేది చాలా తక్కువ మంది బెనిఫిట్ పొందే, ఏదో నిజంగా ఉద్యోగం వచ్చి వాళ్ళు స్థిరపడేది పదేళ్ళ తర్వాత వెయిట్ చేస్తే మిగతా వాళ్ళంతా కూడా వాళ్ళ జీవితం ఏమైనట్టు, ఏమవుతున్నట్టు? చాలా మంది దీనివల్ల అంటే కేవలం ఇది ఉన్నటువంటి డిమాండ్ వేరు, ఉన్నటువంటి స్కోప్ వేరు అనమాట. రెండుకి చాలా అగాధం ఉన్నప్పుడు కొద్దిమంది అసలు ఈ విధంగా ఇంతమంది యువకుల్ని అటువంటి నరకయాతనకు లేకపోతే ఒక మానసిక వేదనకి గురి చేసినటువంటి కానీ ప్రభుత్వ అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ వారి వారిని కూడా సుప్రీం హైకోర్టు తన జడ్జిమెంట్లో వారిని కూడా తగిన విధంగా కారకులు బాధ్యులైన వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవడానికి కూడా మార్గం అటు ఆ విషయాన్ని గురించి ఎవరు మాట్లాడట్లే. ఈ ఇంతమందిని ఈ విధంగా నరకయాతనకు గురి చేసిన బాధ్యులు ఎవరు? దానికి కనుక ప్రజాస్వామ్యంలో మనం అకౌంటబిలిటీ ఉండాలి. ప్రభుత్వంలో ఒక మంచి సుపరిపాలన అంటే అకౌంటబిలిటీ, జవాబుదారీతనం లేకుండా ప్రభుత్వంలో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు విధానాలు మార్చుకుంటూ కేవలం ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ సభ్యులుగా కానీ దాంట్లో కేవలం తాత్కాలిక ఉద్యోగులు ఎక్కువగా ఉంటున్నారు. ఇతర డిపార్ట్మెంట్ నుంచి ఇక్కడ నుంచి డిప్యుటేషన్ తీసుకున్న వాళ్ళు ఎక్కువగా ఉంటున్నారు. ఈ విధంగా దాని మెంబర్స్ అందరూ కూడా రాజకీయ నాయకుల్ని ఎమ్మెల్యే టికెట్ కోసం ప్రయత్నం చేసిన వాళ్ళు, టికెట్ పొందలేని వాళ్ళు పబ్లిక్ సర్వీస్ కమిషన్గా అనేక మంది నియమించటం, వాళ్ళు గతంలో వాళ్ళు అవినీతి చర్యలకి పడిపడి పాల్పడినట్టు ఇదే సందర్భం అనుకుంటాను. కొంతమంది రాజశేఖర్ టైంలో కొంతమంది పబ్లిక్ సర్వీస్ కమిషన్ మీద నేరారోపణలు వచ్చిన అవినీతికి పాల్పడినట్లు. కాబట్టి వాళ్ళంతా ఈ విధంగా అపాయింట్మెంట్ కమి దానికి ఒక అసలు రాజకీయాలతో సంబంధం ఉన్న వాళ్ళని ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ లాంటి కీలకమైన వాటికి చైర్ ఇప్పుడు చైర్మన్ కానీ సభ్యులకు కానీ నియమించ ఇప్పుడు చైర్మన్గా అయితే రిటైర్డ్ ఐఏఎస్ వాళ్ళు చేస్తున్నారు, ఐపీఎస్ వాళ్ళు. కానీ గతంలో రాజకీయ నాయకుల్ని చైర్మన్ గా నియమించిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఆ విధంగా చేయకు చేసేయకుండా వీటిని ఒక ప్రొఫెషనల్ బాడీస్గా ఇది ఒకసారి సభ్యులంతా కూడా యూపీఎస్సి ఏ విధంగా అయితే ఒక యూపీఎస్సిలో అనేక లోపాలు ఉండవచ్చు, వాళ్ళు అనేకమైనటువంటి ఇబ్బందులు సమస్యలు ఉండవచ్చు, కానీ అది ప్రొఫెషనల్ బాడీగా దాన్ని గుర్తింపు పొందింది. అది రాజకీయాల జోక్యం అనేది అక్కడ నియామకంలో కానీ వీటిలో కానీ పెద్దగా ఆరోపణలు ఎప్పుడు వచ్చినట్టు లేదనమాట. ఆ విధంగా రోల్ మోడల్గా తీసుకున్న యూపీఎస్సీని రాష్ట్రాల యొక్క పబ్లిక్ సర్వీస్ కమిషన్లు కూడా పెద్ద ఎత్తున రిఫార్మ్ తీసుకొచ్చి వాటి అసలు సభ్యుల నియామకం దగ్గర నుంచి పరీక్షల వాటి యొక్క మానిటర్ చేసేటువంటి వ్యవస్థ కూడా వాటిలో జవాబుదారీతనం ఉండే విధంగా వాటిని మనం సంస్కరణలు తీసుకొచ్చి అమలు చేస్తే కానీ ఉద్యోగాలు ఇప్పుడు ప్రతి ప్రభు ప్రతి రాజకీయ పార్టీ కూడా ఎన్నికల సమయంలో జాబ్ క్యాలెండర్ అనౌన్స్ చేస్తామని, సంవత్సరం రిక్రూట్మెంట్ ఉంటాయని, అధికారంలో రాగానే లక్ష మంది రెండు లక్షల మంది అపాయింట్ చేస్తామని, ఇలా అనేకమైన హామీలు ప్రజలు ఇస్తుంటారు. కానీ ఎవరు చేయలేకపో ఒకటను వాళ్ళు ఉద్దేశపూర్వకంగా చేయకపోవడం ఒకటి, రెండోది చేయాలనుకున్నా కూడా ఉన్న సిస్టంలో పబ్లిక్ సర్వీస్ కమిషన్ అటువంటి విధుల్ని సమర్థవంతంగా నిర్వహించలేకపోవటం అనేది, ప్రతి దానికి కూడా ప్రతి రిక్రూట్మెంట్ కూడా కోర్టు దాకా వెళ్ళటం, కోర్టులో డిలే కావడం జరుగుతుంది అన్నమాట. ఇటువంటి పరిస్థితికి అవకాశం లేకుండా ఒక పకడ్బందీ వ్యూహంతో పనిచేసే విధంగా మనం చూడాల్సి ఉంది.
Thank you. Kiran గారు, మీరు చెప్పండి, ఒక స్టూడెంట్ గా, ఒక ఆస్పిరెంట్ గా ఇప్పుడున్నటువంటి ఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం కానీ, గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, మీరు స్టూడెంట్స్ గా ఫేస్ ఈ కోర్టు పక్కన పెడదాము, ఈ నేపథ్యంలో మీరు జనరల్ గా ఫేస్ చేస్తున్నటువంటి కామన్ ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఎటువంటి రిఫార్మ్స్ రావాలని కోరుకుంటున్నారు? ఎగ్జామ్స్ అనౌన్స్మెంట్ లో కావచ్చు, చాలా ప్రిపేర్ అవుతూ ఉంటారు కాబట్టి మీకు ఈ కోర్ట్ జడ్జిమెంట్ పక్కన పెట్టేద్దాం, ఈ పరీక్ష పేపర్లు పక్కన పెడదాం, మిగిలిన ప్రాబ్లమ్స్ ఏంటి, మీరు ఎటువంటి సొల్యూషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఇంకేమన్నా ప్రాబ్లమ్స్?
ఓకే మేడం, ఇది యాక్చువల్గా ఇప్పుడు ఇందాక సార్ చెప్పినట్టుగా దీంట్లో ఈ యొక్క నిర్మాణం ఏదైతే ఆ ఇన్స్టిట్యూషన్ మనకి పబ్లిక్ సర్వీసెస్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయో అవి మన కాన్స్టిట్యూషన్ లో ఖచ్చితంగా అద్భుతంగా రాశారు మేడం. ఇవి ఇలానే ఉండాలి, ఇవి ఇండిపెండెంట్ గా ఉండాలి, ఇవి ఇట్లా బిహేవ్ చేయాలి. అయితే వాళ్ళే వాళ్ళ యొక్క ఎథిక్స్ ని పోగొట్టుకుంటున్నారు వాస్తవానికి. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు బేసిక్ గా మేము చదువుకునే వాళ్ళం, మాకేమనిపిస్తుంది అంటే మేడం సిలబస్ కంప్లీట్ అయిపోవాలి, సిలబస్ కంప్లీట్ అయిపోయి అది చదువుకొని ఇది చదువుకొని మళ్ళీ పదిసార్లు రివిజన్ చేసుకొని అదే ఎగ్జామ్కి వచ్చినాయి ఇది వస్తుందో అది వస్తుందో అని నలుగురు మిత్రులతోటి వాటి మీద డిస్కషన్ చేసి ఇదే ప్రపంచంలో బతుకుతాం మేడం బేసిక్ గా మనం. అయితే ఇందులో వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఎగ్జామ్ అద్భుతంగా రాస్తాం వస్తాం అయిపోతుంది. వీళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ గవర్నమెంట్ ఎవరైతే ఇప్పుడు నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారో నోటిఫికేషన్ లో కావాలని లూప్ హోల్ పెట్టి మరీ రిలీజ్ చేస్తారు. అదే లూప్ హోల్ మళ్ళీ ఎవరి ద్వారానో వాళ్ళే మళ్ళీ కేసు వేయించి ఉద్యోగాలు ఇవ్వకుండా దాన్ని డిలే చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. బహుశా ఇది వాళ్ళే చేయించారు, ఎవరు చేయించారో తెలియదు, కానీ నోటిఫికేషన్ ని పర్ఫెక్ట్ గా ఇచ్చేస్తా అయిపోతుంది. మేమేమనుకుంటాం నోటిఫికేషన్ ఒకటి పడింది కదా అని అదంతా చదవకుండా, అంటే టర్మ్స్ అండ్ కండిషన్స్ మనం బేసిక్ గా అలవాటు ఉండకపోవడంతో అట్లా మనం చదువుకోకుండా మనం ఏం చేస్తామంటే ఆ ఎగ్జామ్ పడింది సిలబస్ చూసుకోవాలని పదిసార్లు సిలబస్ చూసుకొని చదువుకోవడాలు ఇవే ఉండేవి. కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక నోటిఫికేషన్ క్లియర్ గా ఇచ్చేస్తే ఆ నోటిఫికేషన్ బట్టి దాని తగ్గట్టుగానే మూవ్మెంట్ వెళ్ళిపోతే అయిపోతుంది. మధ్యలో మార్పులు చేయడము, మధ్యలో ఇబ్బందులు చేయడం, మధ్యలో ఏదో ఒక ఇబ్బంది వస్తే ఆ నోటిఫికేషన్ ని దాన్ని రద్దు చేయడం, లేకపోతే దాన్ని దాన్ని అమెండ్మెంట్ చేయడం, అట్లా రకరకాల ఇబ్బందులు మొదటి నుంచే చాలా ఇబ్బందిగా ఉంటది. ఇంకోటి మనకి ఇందులో రిఫార్మ్స్ అంటే మ్యామ్, మనము ఈ ఈ ఏదైతే ఉందో ఇందులో కమిటీ వాళ్ళకి ఒక ప్యూర్ నీట్ ఫంక్షన్స్ ఉంటాయి మ్యామ్. మన article three twenty three twenty ప్రకారము ఇండియా మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ వాళ్ళు ఎట్లా పెట్టాలి, ఫేర్నెస్, ట్రాన్స్పరెన్సీ, అకౌంటబిలిటీగా ఎలా ఉండాలి, ఏం చేయాలని వాళ్ళ దగ్గర ఉంటాయి మ్యామ్. అయితే ఒక ఆశ్చర్యం ఏంటంటే మ్యామ్, ఒకసారి పేపర్ లీక్ అవుతుంది, ఒకసారి మళ్ళీ ప్రిలిమ్స్ రెండోసారి పెడతారు, ఇంకోసారి బయోమెట్రిక్ చేయలేదని పెడతారు, ఇంకోసారి ఆ ప్రిలిమ్స్ ఒక హాల్ టికెట్ ఇచ్చి మెయిన్స్ ఒక హాల్ టికెట్ ఇస్తారు. ఇంకొకసారి ఆ మెయిన్స్ లలో ఒకటే దగ్గర సెంటర్లు ఉన్న వాళ్ళకి ఎక్కువ మంది ఉద్యోగాలు వచ్చేస్తుంటాయి. ఇవన్నీ చెయ్యడం ఇదంతా పార్ట్ అండ్ ప్రాసెస్ అంతా రిక్రూట్మెంట్ అనా ఇదంతా కూడా చేసేది ఆ సిస్టమే మ్యామ్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఒక సిస్టమ్ ఫెయిల్యూరే. అయితే సిస్టమ్ ఫెయిల్యూర్ ఇట్లాంటి కమిషన్స్ మ్యామ్, ఆ మాలాంటి ఉద్యోగ ఇప్పుడు మాలాంటి విద్యార్థులనే కాదు, అసలు ఇది వాటికి చాలా రోల్ ప్లే చేస్తుంది, మా భవిష్యత్తుకు అన్నిటికీ ఒక ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇట్లాంటి సిస్టమ్ ఫెయిల్యూర్స్ ఉండకుండా ఉండడానికి మనకి చాలా సజెషన్స్ ఇప్పటికే చాలా మంది ఇచ్చారు. అయితే వీళ్ళు ఏంటంటే సింపుల్ గా నెగ్లెక్ట్ చేస్తారు, దీన్ని నెగ్లెక్ట్ చేసి పట్టించుకోకుండా, లేకపోతే అది ఇంటెన్షనల్ గా చేస్తారనేది ఈ అనుమానంలోనే ఉండిపోతాం. ఇంకోటి ఏంటంటే ఒక ప్రెషర్, ఆ రిజల్ట్ వస్తుందో రాదో, మళ్ళీ కేసు పడుతుందో లేదో అనే ఒక ఆ ప్రెషర్ లో ఆ వాడు ఆ స్టూడెంట్ అనే ఒక పర్టికులర్ వ్యక్తి ఎంత ఇబ్బంది పడతాడు, ఆ భయం ఎలా ఎలా ఉంటదంటే ఎగ్జామ్ మళ్ళీ ఒక డేట్ నుంచి ఇంకో డేట్ కి పోస్ట్ పోన్ చేస్తారు, అక్కడ నుంచి ఇంకో డేట్, చెప్పిన మాట చెప్పినట్టు వినకుండా, అంటే ఒక టైంకి చెప్పినట్టు చెయ్యకుండా ఉండడం వల్ల ఆ జరిగే ఇబ్బందులు ఎలా ఉంటాయంటే, ఒకరు కర్ ఒకరు మన కరీంనగర్ నుంచి వస్తారు, ఒకరు ఇక్కడ నుంచి వస్తారు, ఇక్కడ అకామిడేషన్ ఉండదు, ఇక్కడనే సెంటర్ పెట్టుకుంటారు, రాత్రులంతా చలిలో పండుకుంటుంటారు. ఇట్లా ఒక్కటి కాదు మేము సమస్యలు ఒక్కొక్కరికి. మేము ఒకసారి అయితే మా మిత్రుడు ఒకడు ఆ ఏటీఎం లో పడుకున్నాడు. ఏటీఎం లో వాడి పక్కన ఒక కుక్క కూడా పడుకుంది, అది చూసి మా కంట్లో నీళ్ళు తిరిగినాయి. అంటే ఇలాంటి స్థితిలో ఒక మాట చెప్పినప్పుడు, ఒక చేతలు చేసినప్పుడు అదే పద్ధతిలో చేస్తే సరిపోద్ది. కానీ కావాలని దాన్ని మార్చుకుంటూ అవి చేసుకుంటూ ఇట్లా చేయడంతో ఈ సైకలాజికల్ ఎఫెక్ట్ ఏదైతే ఈ స్టూడెంట్స్ మీద పడుతుందో తెలియకుండా అది ఎగ్జామ్ మీద ప్రభావం వెయ్యి రేట్లు చూపిస్తుంది. అట్లా చూపించడంతో వాళ్ళు ఎంత కష్టపడి చదువుకున్నా కూడా ఎండ్ ఆఫ్ the డేకి మిస్ అయ్యే అవకాశాలు చాలా ఉంటాయి. ఇది ఇదైతే ఇట్లాంటి వాటిని మనము రీ చేయాలి అనుకున్నప్పుడు ఒక ముందుగా అనుకున్న దాన్ని ప్లానింగ్, ఒక ప్లానింగ్ చేసి ఒక కోఆర్డినేషన్ చేసి దాన్ని ప్రాపర్ గా కంట్రోల్ చేస్తే సరిపోతుంది. అంతేగాని దానికి తగ్గట్టుగా లేకుండా దాన్ని మళ్ళీ మారుస్తాం, దాన్ని మళ్ళీ ఇలా చేస్తాం. అయితే ప్రతి ఒక్కరికి ఏంటో మరి అంటే హైకోర్టుకి వెళ్తే న్యాయం దొరుకుతుంది ఎందుకు మ్యామ్? అన్ని నోటిఫికేషన్ పరంగానే వాళ్ళు చూస్తారు, వాళ్ళు కొత్తగా వేరే దగ్గర నుంచి ఎక్కడ చూడరు. అంటే ప్రాబ్లం మనమే సృష్టిస్తున్నాం, నోటిఫికేషన్ సరిగ్గా ఇవ్వకపోవడము మనదే తప్పు. అంటే అది మరి నోటిఫికేషన్ సరిగ్గా ఇవ్వట్లేదు అంటే అక్కడ పనిచేసే వాళ్ళకి సరిగ్గా జ్ఞానం లేదా, లేకపోతే ఇంటెన్షన్ గా చేస్తున్నారా, వాళ్ళకి ఆ మాత్రం ఒక నోటిఫికేషన్ ఇచ్చేంత తెలివితేటలు కూడా వాళ్ళకి లేదా అనేది కూడా మనం ప్రశ్నించుకోవాల్సి వస్తుంది. ఆ లేదు వాళ్ళు ఇంటెన్షనల్ గా చేస్తున్నారంటే అది ఇంకా పెద్ద తప్పు, తెలియకుండా చేసినా కూడా అది వేరుంటది. అట్లా ఇట్లా ప్రతి ఒక్క అంశం మీద మనం మాట్లాడుకుంటూ పోతే మాత్రం ప్రతి ఒక్కొక్కసారి కంట్లో నీళ్ళు కూడా తిరుగుతాయి మ్యామ్. అంత ఒక్కొక్కరి పడే ఇబ్బందులు. ఆ ఇప్పుడు మన యూనివర్సిటీ చూడండి మ్యామ్, మన యూనివర్సిటీలో పిల్లలు క్లాసెస్కి వస్తూ ఉంటారు, చూస్తూ ఉంటారు, ఎప్పుడు చూడు లైబ్రరీలో కూర్చొని చదువుకుంటానే ఉంటారు, చదువుకుంటానే ఉంటారు. లాస్ట్ మినిట్ లో ఇట్లాంటి ఇబ్బందులు చూసి ఎగ్జామ్ పోస్ట్ పోన్ అయిందని ఆ ప్రెషర్ లో డిస్టర్బెన్సెస్ లో ఒక రోజు వచ్చి ఒక రోజు వెళ్ళిపోయి ఆ తర్వాత ఆ సెంటర్ల కాడ పండుకొని అదంతా డిజాస్టర్ మ్యామ్. ఒక ఒక విద్యార్థికి మంచిగా చదువుకునే, అంటే ఎవరైతే స్టూడెంట్ ఆస్పిరెంట్ ఉంటాడో వాడికి మంచిగా చదువుకునే క్లియర్ మైండ్ సెట్ ఉంటేనే అవన్నీ గుర్తుంటాయి. ఎంత సిలబస్ ఉంటది మ్యామ్ మనకి, అందులో మనకి గుర్తుంటాయి అవన్నీ గుర్తు. ఇవన్నీ మధ్యలో డిస్టర్బ్ చేయడం తోటి, అవన్నీ ఉండడం తోటి దాన్ని ప్రాపర్ అప్లికేషన్ చేయలేడు, అప్లై చేయలేడు. అప్పుడు ఎగ్జామ్ లో కూడా దీని ఎఫెక్ట్ చాలా ఉంటది. సో ఒక మంచి ఎన్విరాన్మెంట్ ని క్రియేట్ చేయడం అనేది మస్ట్ అండ్ should. ఇది కేవలం ఒక ట్రాన్స్పరెన్సీ, ఒక ట్రస్ట్ మీద ఆధారపడి ఉంటది. ఆ గవర్నమెంట్ మనకి ట్రస్ట్ ప్రతిసారి పోగొట్టుకుంటుంది. ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్ ప్రతిసారి ట్రస్ట్ పోగొట్టుకుంటానే ఉన్నాయి. ఎందుకు అంటే ఆ ప్రతిసారి ఒక పేపర్ లీక్ అనే అంశమన్నా, ఒక ఈ అంశమన్నా, ఒక ఆ అంశమన్నా, ఒక ఎగ్జామ్ ఖచ్చితంగా కరెక్ట్ గా అయిపోయి దాన్ని మళ్ళీ నీట్ గా అతి తొందరగా అతి ఫాస్ట్ గా రిక్రూట్మెంట్ చేసినది అంటూ చెప్పుకుంటా పోదామంటే అసలు ఎక్కడ లేదు. సరే ఓన్లీ మన రాష్ట్రంలోనే ఉందా అంటే అట్లా అసలుకే కాదు. మనకి యూపీలో జరిగింది, దాంట్లో జరిగింది. ఎస్ఎస్సి సిజిఎల్ అయితే క్యాగ్ రిపోర్ట్ ఇచ్చింది మ్యామ్ టూ థౌసండ్ సెవెంటీన్ కి. క్యాగ్ చెప్పిండు ఆయన. క్యాగ్ చెప్తే మళ్ళీ సుప్రీంకోర్టు వాళ్ళు ఇంటర్వెన్షన్ తీసుకోరు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే అసలు ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరు జాయిన్ కావద్దని చేస్తున్నారా, లేకపోతే ఆ విద్యార్థులతో అట్లా ఆడుకుంటే కాస్త వాళ్ళకి ఏమైనా ఆనందం వస్తుందా అనేది అయితే మాకు అర్థం కాదు. కానీ ఆ కష్టం అనేది మాత్రం తెలియదు. బుక్కులు బుక్కులు చదివి నిద్ర లేకుండా కష్టాలు పడి అవన్నీ మేము చెప్పుకోలేనివి. కాకపోతే అవి వస్తే చాలులే, ఏదో ఒక రోజు శ్రమ వస్తే వచ్చినావు కానీ ఫలితం ఇచ్చిపో అన్నట్టుగా ఉంటది మేము, అంతే మా కష్టం.
Okay. Thank you Kiran గారు, ఓవరాల్ గా మీ స్ట్రగుల్స్ అన్ని కూడా షేర్ చేసుకున్నందుకు. ఫైనల్ గా చర్చ ముగింపుకు వచ్చేసాం.
Thank you.
ఈ సమస్య గురించి ఫైనల్ నోట్ లో మీరేమనుకుంటున్నారో ఈ హైకోర్టు పాస్ చేసిన దాని గురించి ఒక వన్ టూ మినిట్స్ లో మీరు ఇద్దరు కన్క్లూడింగ్ రిమార్క్స్ ఇస్తే చర్చ ముగిద్దాం. ముందు నరేంద్ర గారు మీరు కన్క్లూడ్ చేయండి, తర్వాత కిరణ్ గారు కన్క్లూడ్.
ఈ హైకోర్టుది తీర్పు అనేది ప్రభుత్వానికి ఒక కనువిప్పు కలగాలి. అలా ప్రభుత్వంలో అసలు పరీక్షల విధానం పట్ల ప్రభుత్వం ఎంత సీరియస్గా ఉంది అనేది ఒక ప్రశ్న ఉంది. ఆయన చెప్పారు, అది కేవలం మొక్కుబడి నోటీసులు జాబ్ నోటీసులు ఇచ్చి ఇచ్చి చేస్తున్నారా ఏమిటి అనేది. అసలు ఈ ప్రభుత్వం దీని మీద పెద్ద ఎత్తున సీరియస్గా ఆలోచించి ఇటువంటి పరిస్థితులు ఇలాగ అసలు విద్యార్థులు సంవత్సరాల తరబడి ఈ రిక్రూట్మెంట్ కోసం పోటీ పరీక్షల కోసం ఎదురు చూడటం, అవి ఎప్పుడు జరుగుతాయో, ఎప్పుడు అసలు నోటిఫికేషన్ వస్తుందో, ఎప్పుడు వచ్చిన పరీక్షలు జరుగుతాయా జరగవా, పరీక్ష రాసినా కూడా వాటికి కోర్టులో నిలబడతా లేవా, ఇటువంటి మానసికమైనటువంటి ఒక విధమైనటువంటి వేదనను గురి చేయటం అనేది చాలా దుర్మార్గమైన విషయం. అలా వాళ్ళు ఒక యువతలో విశ్వాసం కల్పించి, ఉత్సాహం కల్పించి వాళ్ళని మంచి అభివృద్ధికి వచ్చి మంచి మంచి ఉద్యోగాలు పొందే విధంగా ప్రభుత్వం ప్రోత్సహించే విధంగా ఉండాలి, వాళ్ళకి ప్రోత్సాహకారిగా ఉండాలి. ఆ ఉత్సాహంతో వాళ్ళ విద్యార్థులు తమ యొక్క నైపుణ్యాన్ని కానీ జ్ఞానాన్ని కానీ పోటీ పరీక్షల మీద దృష్టి కేంద్రీకరించి మరింత తమ ప్రతిభని చేసి మంచి ఉద్యోగం పొందేటువంటి ప్రయత్నం చేయాలి. కానీ ఇన్ని ఒత్తిళ్ల మధ్య ఇన్ని సంవత్సరాల తరబడి పరీక్షల కోసం వేచి చేయటం వలన నిజంగా వాళ్ళ యొక్క ప్రతిభ కూడా వాళ్ళ యొక్క నైపుణ్యం కానీ, వాళ్ళ శక్తి సామర్థ్యాలు కూడా ఎక్కువగా వృధా అయిపోతున్నాయి, ఇంత ఎటు కాకుండా పోతున్నాయి. అది మన సమాజానికి, దేశానికే ఆ విధంగా యువత యొక్క శక్తియుక్తుల్ని వృధా చేస్తున్నట్లు, వాటిని పెడదారిన వాటిని నిర్వీర్యం చేస్తున్నట్టుగా మనం భావించవలసి ఉంటుంది అన్నమాట. దీనికి ప్రభుత్వంలో ఇటువంటి లోపాలు జరిగినప్పుడు అనేక పదే పదే కోర్టుల నుంచి కూడా ఈ విధంగా పరీక్షలు నిర్వహించలేనటువంటి ఒక పరిస్థితి ఏర్పడినప్పుడు ఎందుకు జరుగుతుంది అనే దాని మీద దానికి ప్రభుత్వంలో ఎవరు కారణం, బాధ్యులు ఏంటి అనేది ఒక సంబడి should own responsibility, వాళ్ళ మీద రెస్పాన్సిబిలిటీ ఇచ్చి దానికి చర్య తీసుకోవాలి. తీసుకున్నప్పుడు అప్పుడు మిగతా వాళ్ళు కూడా భవిష్యత్తులో భయం అనేది ఒక జాగ ఒళ్ళు దగ్గర పెట్టుకుని చేయటం ఉంటుంది. ఇప్పుడు ఒకే రోజున కొన్ని లక్షల మంది, కోట్ల మంది ప్రజలకి ఎన్నికలు జరుగుతుంది. మన యంత్రం ప్రభుత్వ యంత్రాంగం కదా జరిపేది. అటువంటి దాదాపు భయం వాళ్ళ గతంలో అనేకమైనటువంటి ఎన్నికలు జరి పోలింగ్ జరిగిన తర్వాత అనేక మళ్ళీ రీపోలింగ్ అవసరం వచ్చేది. గుజరాత్ లాంటి పెద్ద రాష్ట్రంలో మొన్న ఎక్కడ చూడ ఒక్క పోలింగ్ బూత్ లో కూడా మన రీపోలింగ్ జరిగినట్టు మనం ఎక్కడ వినలేదు పేపర్లో. అంత విధంగా ఇప్పుడు పరీక్షలు కనుక నిజంగా ఈ ప్రభుత్వం సామర్థ్యం లేదు అని మనం నమ్మలేము.
అవును.
కానీ ఇది ప్రభుత్వ వ్యవస్థలో భయం లేకపోవటం కానీ, ఒక జవాబుదాతనం లేకపోవటం కానీ, దీనివలన ఒక నిర్లక్ష్యపూరిత ధోరణి వలన, విధానాల వలన మాత్రమే ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయని భావించాల్సి వస్తుంటుంది.
Thank you Narendra గారు. ఫైనల్ గా కిరణ్ గారు మీరు కంక్లూడ్ చేయండి.
మేడం, ఇది మనకి బేసిక్గా అయితే ఎవరైతే ఇప్పుడు మనకు వచ్చిన ఈ తీర్పు ఏదైతే ఉందో అది హండ్రెడ్ పర్సెంట్ నేనైతే కరెక్ట్ అనే అంటాను మేడం. లేట్ అయినా పర్లేదు, ఒక పదేళ్ళు పోయింది జీవితంలో మనం అనుకోవచ్చు, కానీ జీవితం అంతా బాగుంటది అనే ఉద్దేశం కూడా ఉంది. అయితే పోగొట్టుకున్న వాళ్ళకి మాత్రము మన సమాజం మంచిగా చూడదు మేడం. కానీ వాళ్ళని మాత్రం మన ఉద్దేశం ప్రకారం అయితే వాళ్ళు కూడా అందరూ తప్పు చేస్తుంటారు, ఎక్కడో దగ్గర కింద మీద అయ్యి ఉంటది, ఇబ్బంది జరిగే ఉంటది. వాళ్ళని మాత్రం మనం విక్టిమ్స్ గానే చూడాలి, కానీ వాళ్ళని అక్యూజ్డ్ గా అట్లా తప్పు చేసిన వాళ్ళలాగా చూడవలసిన అవసరం అయితే లేదు. ఇంకోటి ఏంటంటే ఇదే ఈ, ఈ ఎగ్జామ్ యొక్క రిఫార్మ్ సిస్టమ్ లో మాట్లాడుకుంటే మనకి ఆ ఏ ఇట్లాంటి ఏ కండక్ట్ అయినా ఎట్లాంటి ఎగ్జామ్స్ ఎట్లాంటివి ఉన్నా కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఇవన్నీ పదిసార్లు మెసేజ్లు పెడతారు, ఇవన్నీ చేస్తారు. కానీ అక్కడ మాత్రం కొన్ని పలానా ఎగ్జామ్ సెంటర్లకు పోయిన దగ్గర పలానా దగ్గర ఒక సెంటర్లో ఒక రకంగా జరుగుతుంది, ఇంకో సెంటర్లో ఇంకో రకంగా జరుగుతుంది. ఇదంతా కూడా సరైన కోఆర్డినేషన్ గవర్నమెంట్ దగ్గర లేదా, ఆ లేకపోతే కావాలని ఒక సెంటర్ని అట్లా విడగొట్టి అట్లా చేసి దాని తర్వాత దీని మీద మళ్ళీ ఇంకేమైనా చేద్దామనా, ఇట్లా ఏదో ఒక ఎగ్జామ్ చర్చించేద్దామా, ఇట్లా ఒక దాంట్లో ఇబ్బంది పెడదామా అంటే మన వాళ్ళకి బేసిక్ గా అయితే ఏ దగ్గర కూడా ఉద్యోగాలు ఇవ్వాలని ఇష్టం లేదు విద్యార్థులకి కానీ, బాగా చదువుకొని కష్టపడి దీనివల్ల నష్టపోయేది ఏంటంటే మేడం మన తెలంగాణ సమాజం, మన ఇండియా మన ఇండియానే ఖరాబ్ అయిపోతుంది. ఎందుకంటే ప్రతిభావంతులు ఇంత మంచిగా ఉండి ఇంత కష్టపడి దాని మీద అన్ని త్యాగాలు చేసి చదువుకొని కూడా ఎండ్ ఆఫ్ the డేకి వాళ్ళకి ఏమి రాకపోవడం అనేది, ఎండ్ ఆఫ్ the డేకి వాళ్ళని నిరాశపరచడము, ఆ తెలివిని వాళ్ళు వేరే దగ్గర ప్రదర్శించే అవకాశాలు కూడా ఉంటాయి మేడం. అది మనము అట్లాంటి అవకాశాలు ఎప్పుడు ఇవ్వకూడదు. వాళ్ళని ఎంతో ఎంతో కష్టపడి చదువుకున్న ఉద్దేశాలు ఇవన్నీ ఉన్నప్పుడు ఈ రోజు న్యాయస్థానం నిల్చుంది, కానీ ఇది కూడా డిలే అయింది. ఓకే, డిలే అయింది, చాలా మందికి ఏజ్ రిలాక్సేషన్ ప్రాబ్లం అయింది, ఇవన్నీ కూడా డిలే అయినాయి. డిలే అయినా కూడా కానీ ఇప్పుడున్న యూత్ మాత్రం, ఇప్పుడున్న వాళ్ళకి మాత్రం ఏదో ఒక రోజు న్యాయం అయితే గెలుస్తుందిరా అని ఒక స్టేట్మెంట్ చిన్న ఉన్నప్పటి నుంచి చెప్తుంటే వింటూ ఉండే. ఈ రోజు కూడా అది వాస్తవంగా నిజంగా ఏదో ఒక రోజు న్యాయం గెలిచిందనే మేము అనుకుంటున్నాం. ఆ thank you madam నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు.
ఓకే, thank you Kiran గారు, నరేంద్ర గారు, ఇంత ఇన్ఫర్మేటివ్ డిస్కషన్ లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇంతటితో ఈ చర్చ ముగిద్దాం.